మన దేశంలోని అత్యంత పుణ్యప్రదమైన తీర్థక్షేత్రాలలో గయ ఒక.
ఒకటి.
వేదాల్లోనూ పురాణాల్లోనూ కూడా గయకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. సమస్త దేవతలు ఈ క్షేత్రాన్ని పరమ మోక్షదాయకంగా తీర్థక్షేత్రంగా భావిస్తారు. ఫల్గు నది పశ్చిమ తీరంలో బీహార్లో ఉన్న దివ్యక్షేత్రం ఇది. ఫల్గు నదిని విష్ణుమూర్తి జలరూపంగా భావిస్తారు. గయలో పితృదేవతల పిండదానానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. గయాసురుడి శరీర క్షేత్రమే గయాతీర్థం. పూర్వం గయాసురుడు అనే రాక్షసుడు ఇక్కడ శ్రీ మహావిష్ణువు గురించి ఘోర తపస్సు చేశాడు. గయాసురుడి భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు ఇక్కడ ఈ క్షేత్రంలో అవతరించాడు. గయాసురుడి ఛాతీ మీద శ్రీ మహావిష్ణువు పాదం ఉంచిన ప్రదేశం ఇది. ఇక్కడ విష్ణుపాద ముద్రలు ఉన్నాయి. ఎవరైతే ఈ విష్ణుపాద ముద్రలు ఉన్న చోట తర్పణ చేస్తారో, ఎవరైతే పిండదానం చేస్తారో వారి పితృదేవతలు మోక్షాన్ని పొందుతారు, వైకుంఠాన్ని చేరుకుంటారు. అలాగే బ్రహ్మదేవుడు స్వయంగా ఇక్కడ యజ్ఞవేదిక ఏర్పాటు చేసుకుని శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేశాడు. అందుకని ఈ క్షేత్రం మరింత పవిత్రతను పొందింది. శ్రాద్ధ కర్మలకు అత్యంత విశిష్టమైన క్షేత్రం ఇది. శ్రీరాముడు అరణ్యవాసం చేస్తుండగా దశరథుడు మరణిస్తాడు. తన పుత్రుడైన శ్రీరాముడి చేత పిండ ప్రదానం అందుకుంటాను అని దశరథుడు శ్రీరాముడికి కలలో కనిపించి చెబుతాడు. శ్రీరాముడు ఇక్కడ తన తండ్రి దశరథుడికి పిండ ప్రదానం చేయటానికి ముందు శ్రీరాముడు స్నానానికి వెళ్ళిన సమయంలో దశరథుని హస్తాలు రెండు సీత ముందు కనిపించి తాను చాలా ఆకలిగా ఉన్నానని, రాముడు పిండ ప్రదానం చేసేదాకా ఉండలేనని, రామునికి బదులుగా పిండ ప్రదానం చెయ్యమని సీతను అడుగుతాడు.
పిండ ప్రదానం చేస్తాడు.
సీతాదేవి పిండాలను తీసి ఆ చేతులలో ఉంచుతుంది.
శ్రీ.
శ్రీరాముడు తిరిగి వచ్చి పిండాలను ప్రదానం చేసే సమయంలో అతడి తండ్రి ఆ పిండాలను స్వీకరించడు. శ్రీరాముడు బాధపడుతుంటే సీతాదేవి జరిగిన విషయమంతా చెబుతుంది. శ్రీరాముడు నమ్మటం లేదు అని సాక్ష్యానికి ఫల్గు నదిని, సమీపంలో నిలిచి ఉన్న బ్రాహ్మణుణ్ణి, ఆవుని, రావి చెట్టుని, తులసిని పిలుస్తుంది. రావి చెట్టు తప్ప మిగిలిన వారు సాక్ష్యం చెప్పరు. సీతాదేవి ఆ నలుగురిని శపిస్తుంది. ఫల్గు నది ఇంకిపోతుంది అని, ఆవు ముందు నుంచి ఎప్పటికీ పూజించబడదు అని, గయలోని బ్రాహ్మణులు ఎప్పుడూ సంతోషంగా ఉండరు అని, గయలో ఇకపై తులసి మొక్కలు పండించబడవు అని శపిస్తుంది. శాప కారణంగా ఫల్గు నదిలో నీరు ఇంకిపోయింది. నిజం చెప్పిన రావి చెట్టును మాత్రం శాశ్వతంగా జీవించమని వరాన్ని ఇచ్చింది. విష్ణుగయ నదీ తీరంలో విష్ణుపద్ ఆలయం ఉంది.